లెక్కకైతే నేను నా ఫోన్ అలారం మోగక ముందే లేస్తా. లేచి ఇంట్లో మా అవ్వకు అదోటి ఇదోటి సాయపడి పనులు దబ్బినయ్యేటట్టు నా వంతు ఉడత భక్తి సాయం చేస్తా. కానీ ఈ వారం దినాల సంధి గా అలారం మోగినా సుత లేవబుద్దైతలేదు. ఎందుకో ఎరికైంది కదా. ఆ సలే, పట్నము పల్లె ఏం తేడా లేదు, ఇప్పుడు అంత ఇట్లనే ఉంది చలి.
ఈ చలి పాడైపోను, గరం కోటు లేకుండా బయట కూర్చుందామంటే జర్ర సేపట్ల గడ్డ గట్టిపోతట్లే ఉన్నాం కదా. అరే అరే ఏమి ఇక మోపైంది, ఏంది కథ? హైదరాబాదు, సికింద్రాబాదు, ఆదిలాబాదు, నిజామాబాదు, వికారాబాదు, మహబూబాబాదు ఇట్లా ఈ బాధలన్నీ చలికి తట్టుకోలేక సతికిల పడుతుంటే కరీమునగరు, మహబూబ్ నగరు, సిద్దిపేట, సూర్యాపేట ఈ జిల్లాలన్నీ సుక్కలు చూస్తున్నాయి. తెల్లారి 6-7 గంటలకు లేసుడు కాదు, 8-9 అయినా సుత ఇగం ఏ మాత్రం తక్కువ అయితే లేదు. సూర్యుడు పేరుకే వస్తాడు కానీ చలిని ఏ మాత్రం ఆపలేకపోతాడు. అందుకే ఎక్కడోళ్ళు అక్కడ చలిమంటలు వేసుకొని పెయ్యిగారం చేసుకుంటారు గిట్లా. పొద్దున 8-9 అవుతున్నా సుత కప్పుకున్న గొంగళ్ళు రగ్గులు ఇడుస్తలేరు జనాలు. కోడి కూసిన కాంచే ఊరు ఊరి శివార్ల అంతా మంచు దుప్పటి కప్పేస్తుంది చలి. ఒక్క ముక్కలు చెప్పాలంటే వాన కురిసినట్టు అవుతుంది అనుకో రాదురి ఇగం పాడుగాను అన్నట్టు రెండు తెలుగు రాష్ట్రాలలో చాలా దిక్కుల సింగిల్ డిజిట్కే పడిపోతున్నాయి ఉష్ణోగ్రతలు. 7-8 నమోదు అవ్వకుండా జనం చలి జ్వరాలు, దగ్గు పరిచయాలు కారణం అవుతున్నాయి. అందుకే చలికి ఏ జాగ్రత్తలు పాటించకుండా అట్టుగా బయటికి రావద్దని పూసగుస్తున్నారు మొగులు అధికారులు. అటు శ్రీకాకుళం జిల్లా పలాసల వారం దినాల సంధి మంచు గుమ్ముడు గుమ్ముతాంది. తెల్లారి 6-7 అయినా సుత తొవ్వలు కానొస్తలేవాడు అటు దిక్కు. గిట్ల ఒక శ్రీకాకుళమే కాదు, సముద్రం అంచుపడి ఉండే అన్ని జాగాలలో చలి మోక అంతకంతకు పెరుగుతుంది. ఏదేమైనా సురువాతులోనే గీ తరీకల మోక చూపిస్తున్న చలి ముంగడు ముంగడు ఇంకెంత పరిచయం చేస్తుందో ఏమని గజ గజ వణుకుతున్నారు జనాలు. అన్నట్లు రోడ్ల మీద ఏ చెత్త కనబడితే ఆ చెత్త కాలబెట్టి చలిమంటలు ఏకూరి సుమా. చలి బోవుడేవో కానీ అడ్డమైన పొగ పీల్చంగా లేనిపోయిన రోగాలు వస్తాయి, తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిక చేస్తారు డాక్టర్లు. చూసుకోరు మరిగా.